Hello all, welcome back to my channel. ఈరోజు అయితే మనం వేద నాగరికత ప్రాచీన చరిత్రలోని సింధు నాగరికత గురించి పార్ట్ 4 వీడియోస్ అయితే చూసామండి. మీరు కానీ చూడకపోతే మీరు History అని చెప్పేసి ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు వేద నాగరికతకు సంబంధించి ఇంపార్టెంట్ mind mapping technique అయితే ఫస్ట్ చూద్దాము. ఈ లెసన్కి సంబంధించి చివరిలో ఇస్తారనమాట. అండ్ అలానే ఈ బుక్ వచ్చేసి విన్నర్ పబ్లికేషన్స్ అండి, 7th edition. ఇప్పుడు దీనికి సంబంధించిన mind mapping technique అనేది మొదటిగా చూద్దాము. ఇది పార్ట్ 1 వీడియో అనమాట. అండ్ అలానే మిగిలిన వీటికి సంబంధించిన ట్రిక్స్ కూడా నేనైతే ఒక్కొక్క వీడియో కింద అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? ముందుగా mind mapping technique సంబంధించి ఆర్యుల యొక్క జన్మ స్థానం గురించి ఎవరెవరు ఏ విధంగా చెప్పారు అంటే స్వదేశీ సిద్ధాంతము అండ్ అలానే విదేశీ సిద్ధాంతం అని ఉంటుందన్నమాట. దీని గురించి చూడండి. అవినాష్ చంద్రదాస్ సంపూర్ణనంద్, ఇది సప్త సింధు అని చెప్పేసి చెప్పారనమాట. వీళ్ళు సప్త సింధు ప్రాంతానికి చెందిన వాళ్ళు అని చెప్పారు. అండ్ అలానే గంగానాథ్ జా సరస్వతి అండ్ ద్రసద్వతి నదుల మధ్య ప్రాంతం అని చెప్పేసి చెప్పారనమాట. అండ్ అలానే ఎల్డి కల్లా కాశ్మీర్ హిమాలయాల్లోని అని చెప్పేసి చెప్పారనమాట. అండ్ అలానే త్రివేది ముల్తాన్ పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళని చెప్పేసి చెప్పారనమాట. ఇది స్వదేశీ సిద్ధాంతం. ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు వీలైతే నోట్ చేసుకోండి, లేదంటే నేను ఇలా పెట్టినప్పుడు మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని జెరాక్స్ అయితే తీసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఎగ్జామ్కి. అండ్ అలానే విదేశీ సిద్ధాంతం అయితే చూద్దాము. దయానంద సరస్వతి ఏమన్నారంటే వీళ్ళు టిబెట్ నుంచి వచ్చారని చెప్పేసి. అండ్ అలానే తిలక్ ఏమన్నారంటే ఆర్కిటెక్ట్ ప్రాంతం నుంచి వచ్చారు అని. పెంకా ఏమన్నారంటే జర్మనీ నుంచి వచ్చారని. అండ్ అలానే గైల్ అండ్ మెక్డొనాల్డ్ ఏం చెప్పారంటే ఆస్ట్రో అండ్ హంగేరీ నుంచి వచ్చారని. అండ్ మాక్స్ ముల్లర్ మధ్య ఆసియా నుంచి వచ్చారని. అండ్ అలానే రోడ్స్ పర్షియా నుంచి వచ్చారని. లాసెన్ పామీర్ నుంచి వచ్చారని. ఈ విధంగా ఒక్కొక్కరి అభిప్రాయాన్ని స్వదేశీ సిద్ధాంతం అండ్ విదేశీ సిద్ధాంతం ఈ విధంగా వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలియచేశారనమాట. And next mind mapping technique ఏంటో చూద్దాము ఈ లెసన్లో. ఒకసారి చూడండి, ఇది వేద సాహిత్యం అనమాట. వేద సాహిత్యంలోని 2 టైప్స్ ఉంటాయి కదా, స్మృతి సాహిత్యము, ఆర్యుల పరిస్థితి వివరణ అనమాట. అండ్ అలానే శృతి సాహిత్యంలో సంబంధించినవి అనమాట ఇవి. మొదటిగా వేదాలు చూద్దాము. వేదాలు మనకి ఎప్పుడు తెలిసినవేనండి. వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇలాంటి కొన్ని కొన్ని ఈజీగా గుర్తుండడానికి టిప్స్ అయితే మీకైతే షేర్ చేస్తానండి. మన ఛానల్లో అయితే మీరు చూస్తూ ఫాలో అయితే అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మొదటిగా ఋగ్వేదం గురించి చూద్దాము. క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000 సంవత్సరాల మధ్య సంకలనం అనమాట. అండ్ అలానే 10 మండలాలు, 1028 శ్లోకాలు కలిగి ఉంటుంది. అండ్ అలానే గృహసామద, విశ్వామిత్ర, రామదేవ, అత్రి, భరద్వాజ, వశిష్ఠ కుటుంబాల సంకలనం అనమాట. ఇది దేని దేని సంకలనం అనేది చూడండి. అండ్ అలానే 10వ మండలం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇందులో మొత్తం 10 మండలాలు అని చెప్పేసి అన్నారు కదా, 10వ మండలం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. పురుష సూక్తం గురించి చెప్తుంది, అంటే వర్ణ వ్యవస్థ గురించి తెలుపుతుంది అనమాట. ఈ 10వ మండలం అనేది ఇంపార్టెంట్.
అంటే మనకి క్వశ్చన్ ఎలా అడుగుతారు అంటే పురుష సూక్తం లేదా వర్ణ వ్యవస్థ అనేది ఏ మండలంలో ఉంది, లేదంటే ఏ వేదంలో ఉంది అని అడుగుతారనమాట. అంటే ఋగ్వేదంలో ఉంది, లేదంటే 10వ మండలంలో ఉంది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే ఈ ఉచ్చారణ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఋగ్వేదంలోని ఈ వర్డ్స్ మనం ఎన్నిసార్లు ఉపయోగించారు అనేది కూడా చాలాసార్లు ఎగ్జామ్లో అడుగుతారనమాట. ఓం అనే పదాన్ని అత్యధిక సార్లు అంటే 1028 సార్లు ఉపయోగించారనమాట. జన అనే పదాన్ని 275 సార్లు, గుర్రం అనే పదాన్ని 215 సార్లు, గోవు అనే పదాన్ని 176 సార్లు, విష్ అనే పదాన్ని 171 సార్లు, బ్రాహ్మణ అనే పదాన్ని 14 సార్లు ఋగ్వేదంలో ఉపయోగించారనమాట. ఇవైతే గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ అన్ని కూడా మనకి ఇలా మైండ్ మ్యాపింగ్ టెక్నిక్లో ఇచ్చారు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. వీడియో క్లారిటీగా ఉందో లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ అలానే తర్వాత యజుర్వేదం, యజుర్వేదానికి సంబంధించిన వెంట చూద్దాము. యజ్ఞయాగాలు, అలానే అథర్వు పురోహితుల నిర్వహణ, అండ్ అలానే కృష్ణ యజుర్వేదము అంటే గద్యభాగం గురించి, శుక్ల యజుర్వేదం అనేది పద్యభాగం గురించి తెలుపుతుందన్నమాట. గద్యభాగం పద్యభాగం అనేది మనకి Telugu లోని మనం చూస్తాం కదా, అలా అనమాట. ఈ కృష్ణ యజుర్వేదం అనేది గద్యభాగం గురించి, శుక్ల యజుర్వేదం అనేది పద్యభాగం గురించి తెలుపుతుంది అనమాట. ఇది యజుర్వేదానికి సంబంధించింది. యజుర్వేదం ఏం తెలుపుతుంది అంటే యజ్ఞ యాగాల గురించి తెలుపుతుంది అని చెప్పి అర్థం చేసుకోండి. తర్వాత సామవేదం గురించి చూద్దాము. సంగీత వర్ణన. సామవేదం అనేది ఏంటండి? సంగీత వర్ణన. 1063 శ్లోకాలు అండ్ అలానే ఉద్గాత్రి పురోహితులు కలిగి ఉంటుందన్నమాట ఈ సామవేదం. ఎన్ని శ్లోకాలు ఈ సామవేదంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయంటే 1063 శ్లోకాలు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత అథర్వణ వేదం. అథర్వణ వేదంలోని 20 ఖండాలు అండ్ అలానే 711 శ్లోకాలు ఉన్నాయి. అండ్ అలానే యుద్ధ విద్యలు, భూత ప్రేతాలు, వ్యాధుల గురించి అయితే ఈ అథర్వణ వేదంలో ఉందన్నమాట. అంటే మనకి ఏ విషయం ఏ వేదాల్లో ఉందని చెప్పి క్వశ్చన్ అడగచ్చు, లేదంటే ఎన్ని శ్లోకాలు ఈ వేదంలో ఉన్నాయని చెప్పని కూడా మనకి క్వశ్చన్ అయితే అడగచ్చు. కాబట్టి ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే తర్వాత బ్రాహ్మణాలు, మంత్రాల క్రమ పద్ధతి అనమాట. తర్వాత చూద్దాము. ఇందులో బ్రాహ్మణాల గురించి అయితే చూద్దాము. శతపథ బ్రాహ్మణం ఇది వచ్చేసి వ్యవసాయ దశలు, రాజసూయ, వాజపేయ యాగాల గురించి తెలుపుతుంది. తర్వాత ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేద సంబంధితం. అండ్ అలానే కౌశికిత బ్రాహ్మణం ఇది వచ్చేసి సోమ క్రతువు గురించి తెలుపుతుంది అనమాట. అండ్ అలానే తైత్తిరీయ బ్రాహ్మణము కృష్ణ యజుర్వేద అనుబంధం గురించి అయితే తెలుపుతుంది. అండ్ అలానే తాండ్యమాన బ్రాహ్మణము ఇది వచ్చేసి నృత్యాస్తోమ క్రతువు గురించి తెలుపుతుంది. అండ్ అలానే జైమినీయ బ్రాహ్మణము సామవేద సంబంధితం గురించి తెలుపుతుంది. తర్వాత గోపాద బ్రాహ్మణము ఇది నరకం గురించి తెలుపుతుంది అనమాట. ఇలా మనకి బ్రాహ్మణులు ఒక పక్క ఇచ్చి, ఇలా ఇవి కూడా ఒక పక్క ఇచ్చి జతపరచమనొచ్చు. లేదంటే ఇలా మనకి త్రైతరీయ బ్రాహ్మణంలో ఏముంటుందంటే కృష్ణ యజుర్వేద అనుబంధం సంబంధించింది ఉంటాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇలా మనకి అడిగే ఛాన్స్ అయితే ఉంది, గుర్తయితే పెట్టుకోండి. తర్వాత అరణ్యకాలు. అరణ్యకాలు అంటే బ్రాహ్మణాలకు ముగింపు అనమాట. అరణ్యకాలు అనేవి బ్రాహ్మణాలకు ముగింపు. ఉపనిషత్తులు, మోక్ష ప్రసాదాల గురించి అనేసి ఇందులో ఉందన్నమాట. మరొక పేరు వేదాంతాలు. ఉపనిషత్తులకి మరొక పేరు వేదాంతాలు అని చెప్పేసి తెలిపారు. మొత్తం 108 అనమాట. ఉపనిషత్తులు ఏంటండి? 108 ఉపనిషత్తులు. ఓకేనా?
ఇప్పటి వరకు మనమైతే శృతి సాహిత్యం గురించి అయితే చూసామండి. ఇప్పుడు స్మృతి సాహిత్యం గురించి చూద్దాము. వేదాంగాల్లోని శిక్ష అంటే పాణిని, వేదాల ఉచ్చారణ అండ్ అలానే యజ్ఞ క్రతువుల క్రమం గురించి తెలుపుతుందనమాట. నిరుక్త అంటే భాషోత్పత్తి అని చెప్పి అర్థం అనమాట. వ్యాకరణము అంటే వాక్య నిర్మాణ శైలి, ఛందస్సు అంటే ఇవి రాసిన వ్యక్తులు అనమాట. ఇందులో ఛందస్సు, పింగళి, స్వర ఉచ్చారణ అండ్ వేద మంత్రాల రూపం, జ్యోతిష్యం, లఘోద, యజ్ఞ యాగాది క్రతువుల నిర్వహణ, అలానే కల్ప, అశ్వలాయన, గృహస్థుని సామాజిక బాధ్యతల గురించి తెలిపారనమాట. శిక్ష అనేది పాణిని రచించారు. ఇందులో వేదాల ఉచ్చారణ అండ్ అలానే యజ్ఞ క్రతువుల క్రమం గురించి అయితే ఉంటుంది. అండ్ అలానే నిరుక్త అంటే యాక్షుడు అంటే భాషోత్పత్తి గురించి ఉంటుందన్నమాట, ఉత్పత్తి గురించి. అండ్ అలానే వ్యాకరణము అంటే అష్టాధ్యాయి వ్యాకరణ నిర్మాణ శైలి గురించి ఉంటుంది, ఇలా అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అయితే పురాణాల గురించి చూద్దాము. మొత్తం పురాణాలు ఏంటంటే 18 పురాణాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాలు, ఇట్లా అష్టాదశ పురాణాలు అంటారు. 18 పురాణాలు ఉన్నాయన్నమాట. అలానే ఉపవేదాలు, ఆయుర్వేదంలో ఉపవేదాల్లోని ఆయుర్వేదము, గాంధర్వ వేదము, ధనుర్వేదము, శిల్పవేదము ఉన్నాయన్నమాట. ఉపవేదాలు ఏవేవి ఉన్నాయండి? 4 ఉన్నాయన్నమాట. అలానే అది ఏవేవి తెలుపుతుందని కూడా చూద్దాము. ఆయుర్వేదము ఆయుష్ అండ్ ఔషధాల గురించి తెలుపుతుంది. గాంధర్వ వేదము సంగీతం గురించి తెలుపుతుంది. ధనుర్వేదము విలువిద్యల గురించి తెలుపుతుంది. శిల్పవేదము భవన నిర్మాణాల శైలి గురించి తెలుపుతుంది. ఇవి ఉపవేదాలకు సంబంధించి అనమాట. తర్వాత ఇతిహాసాలు, ఇవి మన అందరికీ తెలుసండి. ఎందుకంటే రామాయణం, మహాభారతం అనేది మనం మూవీస్లోని చూస్తూ ఉంటాము, ఎక్కువ మనం వింటూ ఉంటాం కదా. రామాయణం రచించింది వాల్మీకి. ఇందులో 7 కాండాలు, 2400 శ్లోకాలు అయితే ఉంటాయి. మహాభారతం రచించింది వ్యాసుడు, 18 పర్వాలు అండ్ 1,00,000 పద్యాలు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇది మనకి ఈ లెసన్కి సంబంధించిన mind mapping technique అనమాట. ఇది మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే వీడియో రూపంలో మీకైతే అందిస్తున్నాను. మీకు ఇలా స్ట్రైట్గా పెడతాను, ఒకసారి మీకు ఎవరికైనా అవసరం ఉంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జెరాక్స్ తీసుకున్నారనుకోండి, ఈ లెసన్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరైతే నోట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video.